యాదాద్రిలో గిరి ప్రదక్షిణ వైభవంగా జరిగింది. స్వామి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కర్రావు సమక్షంలో వైకుంఠ ద్వారం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొండ చుట్టూ ప్రదక్షిణ చేశారు. ప్రతి స్వాతి నక్షత్రం రోజు గిరి ప్రదక్షిణలో భక్తులు వేల సంఖ్యలో పాల్గొనేలా చర్యలు తీసుకుంటామని ఆలయ అధికారులు తెలిపారు. మంత్రాలయం శ్రీమఠంలో యజ్ఞశాల పునర్నిర్మాణానికి పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు భూమి పూజ చేశారు. బెంగళూరుకు చెందిన దాత నాగరాజు అందజేసిన 1,50,00,000 విరాళంతో ఈ పనులకు శ్రీకారం చుట్టారు. మఠంలో పూర్వ పీఠాధిపతుల బృందావనానికి అభిముఖంగా ఉన్న యజ్ఞశాల స్థానంలో నవీన పద్ధతిలో 2 అంతస్తుల్లో యజ్ఞశాల పునర్నిర్మాణం చేపట్టామని మఠం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సురేష్ కోనాపూర్ తెలిపారు.